రం రం రక్తవర్ణం దినకరవదనం తీక్ష్ణదంష్ట్రాకరాళం రం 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 రమ్యతేజం గిరిచలనకరం కీర్తి పంచాదివక్త్రం రం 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 రాజయోగం సకల శుభనిధిం సప్తవేతాళవేద్యం రం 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 రాక్షసాంతం సకల దిశయశం రామదూతం నమామి.
అయ్యా, ధర్మం చేయండి అయ్యా, దయగల మహారాజా, ఆకలేస్తుందయ్యా, అయ్యా ధర్మం చేయండి అయ్యా, అయ్యా.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం. అన్ని ఉన్న ఏదో కోరి చేయి చాచి అడిగే లోకం, పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద పిచ్చగాడెరా, పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా. నువ్వెతికే ఆ ఏదో ఒక్కటి దొరకకపోగా నీకు అవమానం ఎదురవ్వును ఇక్కడ దినదినము ప్రతిదినము. ఏముందని ఇన్నాళ్ళుగా నీకు జీవించావుర నువ్వు, ఆ ధైర్యం నువ్వు వీడక ఉండర దేవుడే అండర నీకు. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా, అందరూ నీ పిల్లలే.
ఈరోజు చాలా మహిమాన్వితకరమైనటువంటి రోజు. ఎందుచేతనంటే ఈ సంవత్సరం అంటే 2025వ సంవత్సరానికి ఈరోజు నూతన అమావాస్యకి నాంది పలుకుతున్నటువంటి రోజు. అలాగే 2024వ సంవత్సరముకి చిట్ట చివరి అమావాస్య రోజు కూడా ఈరోజు. అంతేకాకుండా 8 గ్రహాలు అంటే మొత్తము ఈ భూప్రపంచం మీద 9 గ్రహాలు అయితే 8 గ్రహాలు ఈరోజు ఏకమయ్యేటువంటి రోజు షష్ఠి అమావాస్య. అయితే మరి ఈ రోజున ఇటువంటి మహిమాన్వితమైనటువంటి దివ్యకరమైనటువంటి మంగళకరమైనటువంటి పుణ్య దినాన Venkatagiri Swamy Vivekananda youva sainayam సభ్యుల యొక్క సహకారంతో, అలాగే వెంకటగిరిలోని గొప్ప వ్యక్తులు, ధర్మపరులు, నీతిపరులు, ఆధ్యాత్మిక పరులు, భగవత్ చింతనతో కూడుకున్నటువంటి వ్యక్తుల యొక్క సూచనలు మరియు వారి యొక్క సలహాల మేరకు షష్ఠి అమావాస్య దినాన ఈరోజు Venkatagiri కోర్టు సెంటర్ నందు, ముద్రాసుపాలెం నందు అంటే బండెదొడ్డి సెంటర్ నందు వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ కోదండ రామస్వామి యొక్క దేవస్థానం నందు శ్రీ వనం శ్రీ అంటే చనిపోయినటువంటి శ్రీ వనం సువరత్నమ్మ గారు ప్రతిష్ఠించినటువంటి శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం వద్ద ఈరోజు స్వామివారికి పూజలు, భజనలు మరియు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని పంపిణీ చేసి, తదనంతరం ఈరోజు వెంకటగిరికి పంచభూతాలను నమ్ముకుని మరియు Venkatagiri గ్రామశక్తి పోలేరమ్మ తల్లిని నమ్ముకొని, అంతేకాకుండా వెంకటగిరిలో ధర్మబద్ధంగా గృహస్థ జీవనం కొనసాగిస్తున్నటువంటి వ్యక్తులు, వారి యొక్క కుటుంబాలు, వారి యొక్క గృహాలన్నీ కూడా సుభిక్షంగా ఎటువంటి వ్యాధులు జబ్బులు బారిన పడకుండా అష్ట ఆయురారోగ్యాలు, వారి యొక్క యోగక్షేమాలను కోరుకొని వెంకటగిరికి ఎక్కడి నుంచో సదూర ప్రాంతాల నుంచి Venkatagiri యొక్క క్షేమాన్ని కోరుకొని విచ్చేసినటువంటి గొప్ప వ్యక్తులు, వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా మన Venkatagiri Vishwodaya college ground ప్రాంతం నందు ఉండటం మేమంతా కూడా గమనించి ఈరోజు ఆ పోలేరమ్మ తల్లి యొక్క ఆశీర్వాద బలంతో, ఆమె యొక్క కృపా కటాక్షంతో, దక్షిణ కాళికా తల్లి యొక్క సంకల్ప సిద్ధి మేరకు, కాల భైరవుని యొక్క అనుగ్రహం చేత, పరమశివుని యొక్క ఆదేశానుసారం ఈరోజు ఇటువంటి గొప్ప వ్యక్తులకు, వారి యొక్క కుటుంబ సభ్యులకు, అతి ముఖ్యంగా బాల స్వరూపాలైన చిన్నపిల్లలకంతా కూడా మేమందరం కూడా ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఈరోజు మధ్యాహ్నం అంటే సూర్యుడు నడినెత్తున ఉన్నటువంటి మహిమాన్విత పుణ్య గడియలలో ఈరోజు వీరికందరూ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడము మా అదృష్టం కాదు, ఇది సాక్షాత్తు ఆ పోలేరమ్మ తల్లి మాకు ఇచ్చినటువంటి ఒక వరంగా మేము భావిస్తున్నాము. కాబట్టి వీరు రేపు అంటే రేపు ఉగాది రాబోతున్నది. కాబట్టి వీరందరూ కూడా ఈ Venkatagiri కి ఎందుకు విచ్చేశారు అంటే ఇప్పుడే చెప్పాను, అందరూ గృహంలో 25 వార్డుల్లో Venkatagiriలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గృహంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఎటువంటి వైరస్ సంబంధిత వ్యాధులకు గురిసోకకుండా, జబ్బులు వ్యాధులు అలాంటివి రాకుండా, అతి ముఖ్యంగా ధనబలము, ఆయుష్ బలము ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరిలో అభివృద్ధి జనతాభివృద్ధి చెందాలని వీరు రేపటి మొదలు Venkatagiriలో శంఖారావాలతో అంటే శంకులు పెట్టుకుని ప్రతి వీధిలో కూడా గుమ్మం మీద తిరుగుతూ ఉంటారు. కేవలం ఏంటంటే ఆ పరమశివుని యొక్క ఆదేశానుసారం మాత్రమే వీళ్ళు తిరుగుతారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులను గుర్తించండి, గౌరవించండి. మనకి చేతనైనంత సాయం, మనకి చేతనైనంత ఆర్థిక సాయము, మన ఇంటిలో ఉన్నటువంటి ఏదో ఒక ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి కొంత మేరకు ఇటువంటి వ్యక్తులకు కనుక మనము దానం చేసినట్లయితే అది దానం అనటం కాదు, సాక్షాత్తు ఆ పోలేరమ్మ తల్లికి మనము దానం చేసినట్లే భావించాలి. కాబట్టి ఇది నాకు గుర్తు ఎరిగి బుద్ధి ఎరిగి నేను ఇస్తున్నటువంటి ఒక సందేశం. అంతేకాకుండా మనము సృష్టిని మరి పోలేరమ్మ తల్లిని మనము చూసినట్లయితే ఆమెకు చెప్పింది ఒకటే సూత్రం, జన్మ కర్మ సమే దివ్యం ఈవం యోగే తిత్వత్తః తత్వా దేహం పునర్జన్మం దివ్య ప్రకాశం మంత్రస్వరూపం సత్య ప్రభావం నిష్కలంకోహం నిజపూర్ణ బోధహం కచ్చ గద్వాహం నిత్య బ్రహ్మోహం సత్య ప్రభావం మంత్రస్వరూపం మూల ప్రమేయం అయం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి. కాబట్టి మనకి పోలేరమ్మ తల్లి ఈ యొక్క బీజాక్షరి మంత్రోచ్చారణ మనకి చెప్పింది. కాబట్టి ఇది గుర్తు ఎరిగి ప్రతి ఒక్కరిలోనూ భగవంతుడు ఉన్నాడు అని మనము తెలుసుకోవాలి. నాలో ఉన్నాడు, మీలో ఉన్నాడు, చిన్న పిల్లల్లో ఉన్నాడు, ఆ యొక్క శునకాల్లో ఉన్నాడు, చెట్టుల్లో ఉన్నాడు, పంచభూతాల్లో కూడా భగవంతుడు ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క వాస్తవ రూపమైన సత్యాన్ని తెలుసుకుని మనమందరం కూడా రేపు అందరము ఉగాదిని మనము ఆ పోలేరమ్మ తల్లి అంగరంగ వైభవంగా ఉండేటట్లు చేయాలని కూడా నేను విన్నవించుకున్నాను. ఈ రోజు యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.